మద్దూరుపాడు నుంచి భాష్యం స్కూల్ వరకు ప్రయాణాన్ని సురక్షితంగా, సౌకర్యవంతంగా మారుస్తూ 4 లైన్ల రోడ్డును నూతనంగా ఏర్పాటు చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అభివృద్ధి అంటే మాటలు కాదు, నాణ్యమైన పనులు అని నిరూపించిన నాయకుడికి కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పంటల పండుగ మీ జీవితాల్లో అభివృద్ధి, ఆనందం, సుఖ సంతోషాలను నిత్యం తీసుకురావాలని కోరుతూ షేక్ అల్హర్, కావలి నియోజకవర్గం ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండల పరిధిలోని చాకలికొండ గ్రామంలో కనుమ పండుగను పురస్కరించుకొని నిర్వహించిన ఎద్దుల బండలాగుడు పోటీల సంబరాలు అంబరాన్నంటాయి. ఎద్దుల బండలాగుడు పోటీలను ప్రముఖ రియల్టర్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత కూనల వెంకటేశ్వర్లు లాంఛనంగా రిబ్బన్ కట్ చేసి అట్టహాసంగా ప్రారంభించారు. తదుపరి సాయంత్రం ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేతుల మీదుగా విజేతలకు బహుమతులను ప్రదానం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఊపిటేళ్ల సుబ్బలక్ష్మమ్మ, నేతలు కొండలరావు, డిండి మహేష్, కాకర్ల హుస్సేన్ నాయుడు, ఉపిరేట్ల వెంకటేశ్వర్లు, మబ్బు బుచ్చయ్య, గడ్డం రమణారెడ్డి, దిండు వీరనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కంకి వెంకట రమణయ్య గారు,
కింద కింద పైన పైన కింద పొద్దు.
నెల్లూరు జిల్లా వారి పెద్ద.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా మనం 3 రోజుల పాటు ఈ కార్యక్రమం, మూడో రోజు ఎద్దుల బండల పోటీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మొదటి రోజు కోలాటం, రెండో రోజు ప్రతి మన గ్రామంలో వారు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎంటర్ప్రైజెస్ కొత్తపల్లి వారి జత అనగా 900 4 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మంది దాతలు విరాళాలు వచ్చారు. వారిని ఒకసారి గుర్తు చేసుకున్నాం. మన గౌరవ చాలకుండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి శ్రీమతి శ్రీ ఉప్పురేట సుబ్బలక్ష్మి కుమారి మరియు రమేష్ గారు.
మంచి చేతులు దయచేసి పెద్దలు సార్.
అటు కొద్దిగా అటున్నారండి, ఇటున్నారండి, ఎద్దులు కనిపించట్లా. అటున్నారండి, ఇటున్నా ఉండండి, ఎద్దులు కనిపించట్లేదు కదా.
ఇంకా చాలా జతలు ఉన్నాయి.
అయిపోయింది.
Okay, thank you sir, thank you. Okay sir, thank you అండి, thank you. Okay, ఇంకా చేతులు చాలా జతలు ప్రకటించున్నారు. వారందరూ కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఇంకా ఏదైతే ఉన్నా కొద్దిగా ఇద్దరు ముగ్గురు మీరు కమిటీ వారు మామూలుగా ఓపెనింగ్ చేయొచ్చండి. Okay sir, okay, thank you sir, okay, thank you.
Maddurupadu నుంచి భాష్యం స్కూల్ వరకు ప్రయాణాన్ని సురక్షితంగా, సౌకర్యవంతంగా మారుస్తూ 4 లైన్ల రోడ్డును నూతనంగా ఏర్పాటు చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అభివృద్ధి అంటే మాటలు కాదు, నాణ్యమైన పనులు అని నిరూపించిన నాయకుడికి కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
ఈ పంటల పండుగ మీ జీవితాల్లో అభివృద్ధి, ఆనందం, సుఖ సంతోషాలను నిత్యం తీసుకురావాలని కోరుతూ ఇట్లు గుత్తికొండ కిషోర్, టీడీపీ పట్టణ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.